నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈరోజు వసంత పంచమి సందర్భంగా మనము బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక మాతా టెంపుల్ దగ్గర ఉన్నాం, ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు భక్తులు ఆ, దూర ప్రాంతాల నుంచి వచ్చారు అమ్మవారి దర్శనం కోసం. ఈ విధంగా వసంత పంచమి సందర్భంగా సరస్ చిన్నపిల్లలు అక్షరాభ్యాసం కోసం కూడా పెద్ద ఎత్తున వచ్చారని చూడొచ్చు. ఈ విధంగా భక్తులను అదేవిధంగా పూజారులను మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వసంత పంచమి సందర్భంగా మనం నిమిషాంబిక టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఇక్కడ మన శివమాల ధరించిన వెంకటేశ్వర స్వామి గారు ఇక్కడ వచ్చారు, మనతో ఉన్నారు. స్వామి, ఈ రోజు వసంత పంచమి సందర్భంగా నిమిషాంబిక టెంపుల్లో పూజలు నిర్వహిస్తారు. అసలు వసంత పంచమి సందర్భంగా ప్రత్యేకత గురించి అడిగి తెలుసుకుందాం.
అంటే ఈ ఈ టెంపుల్ గురించి స్వామి, ఇది ఒక భక్తి మంచిగానే ఉంది.
నమ్-
మళ్ళీ ఒకటి ప్రతి ఒక్క టెంపుల్లో కూడా ఎంటికలు జడలుకోకుండా ఏమంటలేరు, కానీ ఈ ఈ గుళ్ళో మాత్రం ప్రత్యేకంగా జడలు అల్లుకోవాలి, లేడీస్ ఇరబోసుకొని రావద్దు అని ఒకటి నిబంధన కూడా బాగుంది. నిమిషాంబిక టెక్ టెంపుల్ అనేది పవర్ఫుల్. పదహారు పదహారు ప్రదక్షిణం చేస్తే మంచిది. మళ్ళీ అయితే కొంతమంది నూట ఎనిమిది కూడా వేయొచ్చు, పదహారు అయితే కంపల్సరీ వేస్తుర్రు. ఇక్కడ అనుకున్న పనులు అయితే అని ఇది డెవలప్ అయింది, మంచిగానే వస్తున్నారు. చాలా మంచి గుడి, ప్రతి ఒక్కరు కూడా దీ గుడికి రావాలి, మంచిగా దర్శనం చేసుకోవాలి, నే నియమ నిబంధనలతోటి ఉండాలి. లేడీస్ కూడా ప్రతి ఒక్కరు జడలు కట్టుకొని ఈ గుడికే కాకుండా ఈ గుళ్ళో ఎట్లయితే చెప్తారో ప్రతి ఒక్క గుళ్ళో కూడా జడలు వేసుకొని పోవాలని మనవి చేసుకుంటున్నా. అందరికీ మంచిగానే జడలు వేసుకొని, ఎందుకంటే దేవుణ్ణి మొక్కి వంగి నమస్కారం చెప్పినప్పుడు మన ఇంటికెళ్ళు దేవుని మీద ఆలినాయి అనుకో మనకు మంచిది కాదు. అందు గురించి మీరు అందరు ప్రతి ఒక్కరు జడలు అల్లుకొని పోతే ప్రతి ఒక్కరు కూడా మంచిది. తిరిగి రోజు కూడా అట్లా వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు దయచేసి అందరు కూడా పాటించాలని మనవి చేసుకుంటున్నా. ఇది
ఈ వసంత పంచమి ప్రత్యేకత ఏంది స్వామి?
ఇది వసంత పంచమి ప్రత్యేకత అంటే ఈ రోజు శుక్రవారం స్వామి ఇరవై సంవత్సరాల కింద వచ్చింది, అది ఈ రోజు వచ్చింది. దానివల్ల చాలా మంచిది. శుక్రవారము వసంత పంచమి అని వచ్చింది, దాని వల్లనే చాలా జనాలు కూడా చాలానే వస్తున్నారు, ఇంకా కూడా వస్తారు. చాలా మంచిది, గుడి కూడా చాలా పవర్ఫుల్.
అంత మంచి.
మీరు ఇప్పుడు శివమాల ధరించారు కదా, ఎన్నిసార్లు ఇప్పుడు ఈసారి?
నేను హనుమాన్ మాలే, అది అయ్యప్ప మాల వేసిన ఆరు సార్లు, తర్వాత హనుమాన్ మాల వేసిన రెండు సార్లు, మళ్ళీ శివమాల స్టార్ట్ చేసిన. ఇది చేస్తూనే ఉంటాము. శివుని ఆజ్ఞ లేని సీమ కూడా పుట్టదు స్వామి. ఆ శివుడు ఏ మాల వేయమంటే ఆ మాల వేస్తూనే ఉండాలి. దేవుడు ఏ చేపిస్తే అది చేపియాలి స్వామి. ఆ దేవుని దయ, ఆ దేవుని కృప ఉంటే అన్ని చేస్తాం స్వామి. అంతా దేవుని గురించే స్వామి. నా నీతి నిజాయితీగా ఉండాలి స్వామి ప్రతి ఒక్కరు. కొంతమంది ఫోన్లు దొంగతనాలు చేస్తారు, పుస్తెలు దొంగ, ఇవన్నీ బంద్ చేసుకోవాలి స్వామి ప్రతి ఒక్కరు. మంచి ఆ- ఆయు ఆరోగ్యంతో ప్రతి ఒక్కరు దేవుని నమ్ముతూ ఉండాలి, న్యాయంగానే ఉండాలి, న్యాయ పద్ధతిలో ఉండాలి స్వామి.
ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల ధరిస్తే మళ్ళీ శబరి వెళ్తారు కదా, శివమాల ధరించారు, ఎక్కడికి వెళ్ళాలి మీరు?
ఏ అవును, ఇది శ్రీశైలం, ఇది శివమాల శ్రీశైలం స్వామి. ఉమ్, శివరాత్రి నాడు పోతాం.
నమస్తే సార్, ఇది నిమిషాంబిక అమ్మవారి టెంపుల్.
నమస్కారం అండి.
అదేవిధంగా ఈరోజు వసంత పంచమి సందర్భంగా భక్తులు అధికంగా వచ్చారు. అసలు ప్రత్యేకత, ఈ రోజు ప్రత్యేకత ఏంటి సార్?
ఇరవై ఒక్క రోజుల్లో కోరిక నెరవేరేంత బ్లెస్సింగ్స్తో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా వసంత పంచమి సరస్వతి మాత అలంకారంలో అమ్మవారు కొలువై ఇక్కడ ఆశీస్సులు ఇస్తున్నారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. మన స్టేట్ మొత్తం నుంచి ఇక్కడ నలు ప్రాంతాల నుంచి విచ్చేస్తున్నారు భక్తులు. ఇక్కడ బోడుప్పల్లో ఇది ఒక అదృష్టంగా అందరూ భావిస్తున్నారు. అమ్మవారిని అందరూ దర్శించుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ నేను ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజీ చెప్తానండి. ఇక్కడ మనకు సంబంధించిన రుద్రాక్షలు కానీ, జెమ్ స్టోన్స్ సంబంధించిన యంత్రాలు, వీటి అన్నిటినీ నేను వ్యూహలక్ష్మి యంత్రాన్ని రాసి జపం చేసి సమర్పిస్తు ఇస్తుంటాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. ఈశ్వర వరప్రసాద్ జ్యోతిష్యాలయం, Nimishambika Mata temple opposite. Thank you.
నమస్తే మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. మనీషా, ఖైరతాబాద్ నుంచి.
అవునా, అంటే ఇప్పుడు నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చారు కదా, అంటే ఈరోజు వసంత పంచమి అంటే ప్రత్యేకం ప్రత్యేకత ఏంటంటే
వసంత పంచమి కోసం అని చెప్పొచ్చు. వసంత పంచమి అని చెప్పేసి వచ్చింది.
ఏంది ప్రత్యేకత అసలు? అంటే వసంత పంచమి అంటే దేని గురించి, అట్లా ఏం పూజ,
సరస్వతి సరస్వతి దేవి కోసం అని చెప్పేసి, లైక్ చదువుకున్న వాళ్ళకి చదువుల దేవి అని చెప్పేసి, సో అన్ని విధాలుగా.
ఎప్పుడు ఇక్కడికే వస్తారా అంటే ఎట్లా?
అంటే ఇయర్లీ ఒక ఫోర్ టైమ్స్ అయితే వస్తామండి. ప్రతి ఎవ్రీ ఇయర్ ఒక ఫోర్ టైమ్స్ అయితే వస్తాము. సో అమ్మవారు అయితే ఖచ్చితంగా మనం ఏమనుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది.
మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం ఇప్పుడు?
చాలా బాగా అనిపిస్తుంది, సంతోషంగా.
కోరికలు నెరవేరినాయా?
ఆ, నెరవేరినాయండి ఒక త్రీ ఫోర్ కోరికలు.
ఓకే, thank you. ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తున్నానండి.
మ్యారీడా?
లేదండి.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. అర్చన.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఇక్కడ ఉప్పల్ డిపో నుంచి వచ్చానండి.
ఆ, అంటే ఇంకా మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వస్తే మీకు?
అంటే అమ్మవారి టెంపుల్ అలంకరణ కానీ అంతా చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. సో ఈరోజు వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి అలంకరణ కానీ అంతా చాలా బాగా చేస్తారు. ఈ ఏరియాలో ఈ అమ్మవారు చాలా పేరు ప్రసిద్ధి చెందిన అమ్మవారండి. ఆ, మన ప్రదక్షిణలు కానీ అలా ఏదైనా కోరిక కోరుకొని ప్రదక్షిణలు చేయడము, ఓడి బియ్యం పోయడము అమ్మవారికి అదంతా చాలా ఆ, బాగుంటుంది.
అంటే మా కోరికలు ఇప్పుడు మీరు వచ్చే పదే ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు?
చాలా టైమ్స్ వచ్చానండి. ఆ,
మీకు ఏమైనా కోరికలు నెరవేరినాయా?
అంటే అలా అని నార్మల్గా రెగ్యులర్గా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్న డేస్లలో వస్తూ ఉంటాము. ఇలా కోరిక అని అయితే ఏం లేదు నాకైతే, ఇంకా నేనేం ఆ, అట్లా ఏం లేదండి. స్పెషల్ డేస్ ఉన్నప్పుడు కంపల్సరీ వస్తాం.
ఆ, నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. ఆగమయ్య, మల్లెల ఆగమయ్య, బోడుపల్లి ఉంటా. భవానీ బోడుపల్లి ఉంటా, భవానీ నగర్ కాలనీ.
బోడుప్పల్ నుంచి వచ్చారు. ఇక్కడ ఎలా ఉంటుంది ఇక్కడ నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో మనకి దర్శనం చేసుకుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, భక్తితో మంచిగా అనిపిస్తుంది.
అంటే
పూజలు కూడా బాగా నడుస్తాయి, మంచిగా గురువు కూడా మంచిగా చేస్తారు, పంతులు కూడా.
కోరికలు నెరవేరుతాయి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే అనుకున్న పని అవుతుందా?
ఇక అది అనుకున్న పని అంటే అవుతుంది, ఇక అవుతుంది అని మనం మన దాని మన మీద కూడా ఉంటుంది కదా డెఫినెట్ కదా.
అంతే.
దేవుని కొంచెం నమ్మాలి, మనం కూడా మనది ఉంటుంది, అవుతుంది ఇక మన మంచిగా ఉంటుంది.
ఆ, చాలా మంది ఇట్లా పవర్ఫుల్ ఇక్కడ వస్తే ఏదైనా మనం అనుకున్నామంటే ఇక అట్లా దూరం నుంచి కూడా వస్తుంటారు కదా, అది ఎంతవరకు వాస్తవం అంటున్నా.
అది ఒక నమ్మకం అంతే. ఇక ఇప్పుడు మనం ఇప్పుడు అన్ని బాధలు మనము వేరే జనాలకు చెప్పుకోలేం కదా, అని దేవునికి చెప్పుకుంటాం కాబట్టి ఇక దేవుడు అనేది ఒక నమ్మకం అని వస్తాను. మన
ఆ, మీరు అంత డౌట్ మీద చెప్తారు మరి మళ్ళీ వచ్చి మొక్కుకుంటారు కదా, మరి అట్లా మీకు నమ్మకం లేదా?
నమ్మకం ఉంది, కావాలి కావాల్సి మొక్కుతున్నాం.
నా పేరు గౌతమ్ నందా.
ఏం చదువుకుంటున్నావు?
నేను సెకండ్ క్లాస్ చదువు.
ఏ స్కూల్?
కేంద్రీయ విద్యాలయ.
అవునా, ఎందుకు టెంపుల్ ఇక్కడ ఎందుకు వచ్చినావు?
టెంపుల్లో ప్రతి శ- ప్రతి శుక్రవారము అన్నదానం పెడతారు. ఇంకా కాదు, అమ్మవారు చాలా ప్రత్యేకత.
అంటే అన్నం తినడానికి వచ్చినావా?
మనం ఏం కోరుకున్నా నెరవేరుస్తుంది అమ్మవారు.
ఈ రోజు మనం నిమిషాంబిక అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున భక్తులు కూడా అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ విధంగా ప్రధాన ప్రధాన ఉప అర్చకులని ఈ వసంత పంచమి, అదేవిధంగా ఇక్కడ నిమిషాంబిక అమ్మవారి విశిష్టతలను ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే స్వామి.
శ్రీ మాత్రే నమః.
ఈ రోజు
మాతా నిమిషాంబికాయ నమః.
నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఈ విధంగా వసంత పంచమి సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు భక్తులు వచ్చారు. ఈ విధంగా ప్రత్యేకత ఏంటి ఈ రోజు?
ఏమంటే ఈరోజు మాఘమాస శుక్లపక్ష పంచమి చాలా విశేషమైన తిథి. ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు. ఆ రోజు పొద్దున ఐదు గంటలు ఈ అమ్మవారికి విశేషమైన పంచామృత అభిషేకం జరిగింది. తర్వాత అమ్మవారికి విశేషమైన సరస్వతి అలంకారం జరిగింది. భక్తులు చాలా మంది ఎక్కడెక్కడి నుంచి వచ్చారు అమ్మవారికి దర్శనం కోసం. దాంట్లో ఈరోజు పిల్లల సంఖ్య ఎక్కువ ఉంది. ఎందుకంటే సరస్వతి అవతారం అంటే పిల్లల గురించి ఎక్కువ ఉంటుంది. అందుకోసం సరస్వతి దర్శనం కోసం చాలా మంది ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చినారు. ఇంకా మెయిన్ అంటే ఇక మాతా నిమిషాంబిక. నిమిషాంబిక అంటే దుర్గా పార్వతి రెండు అవతారాలు ఉన్నాయి. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో మృగం. అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తర ముఖంలో మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఏ విశిష్టత ఏమంటే ఇక్కడ మనసులో కోరుకొని దోషం దగ్గర పదహారు ప్రదానం చేయాలా. ఆ కోరిక మనకు ఇరవై ఒకటో తీర్చే నమ్మకం. చాలా మందికి ఆ కోరిక తీరే. నేను దగ్గర దగ్గర ఈ ఆలయానికి వచ్చి పది సంవత్సరం అయింది. నాకే స్వయంగా నాకు నాలుగైదు కోరికలు తీరి. అట్లనే భక్తులు కూడా ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా వచ్చినప్పుడు అదే చెప్తారు, పంతులు గారు మేము అనుకున్న కోరిక జరిగింది, అమ్మవారికి అనుగ్రహం మాకు ఉంది. అందుకోసం వాళ్ళు ఏం చేసే కోరిక తీరినాక అమ్మవారికి నూట ఎనిమిది ప్రదర్శన చేసి అమ్మవారికి ఒడిబింబ సమర్పిస్తారు. ఇంకా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందుతారు. ఇంకా ప్రతి శుక్రవారం మన ఆలయంలో నిమిషాంబిక ఆలయంలో పద మధ్యాహ్నం ఒంటి గంటకి అన్నదానం ఉంటుంది. అన్నదానంలో కూడా దగ్గర సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల భక్తులు దానిలో పాల్గొంటారు. ఇంకా ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
మాతా నిమిషాంబిక మాతా కీ సరస్వతి మాతా కీ.
జై.
శ్రీమాత్రే నమః. శ్రీ నిమిషాంబికాయ నమః. నేను రెండు సంవత్సరాల నుంచి అండి, మాది నల్గొండ ప్రాపరు. రెండు సంవత్సరాలు ఈ గుడి సేవ చేయబట్టి రెండు సంవత్సరాలు చేస్తున్నాను. నా టాక్ ఆటో ఆపరేషన్ అయ్యి పద్దెనిమిది టాబ్లెట్ వాడేవాడిని. ఇక్కడికి వచ్చినాక రెండు టాబ్లెట్లు వాడుతున్నాను. ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు రెండు గంటల సేవా కార్యక్రమానికి వస్తుంటానండి. జై శ్రీమాత్రే నమః. నిమిషాంబిక మాతాకి జై. ఆ అమ్మవారి సేవ చేసుకోవడం మా అదృష్ట భాగ్యం అండి. అమ్మవారి సేవ సేవ చేసిన కాంచి నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు రెండు టాబ్లెట్లు మాత్రం వాడుతున్నాను. మీరు కూడా అందరూ వచ్చి అమ్మవారి కృపకు ప్రాప్తులు కావాలి, ప్రతి ప్రజలు బా బాగుండాలని కోరుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః. ఇదే నెంబర్ కదా.
పంపిస్తాను. యూట్యూబ్ ఓపెన్ అయితే నీ ఫోన్లో సిగ్నల్ లేదా?
యూట్యూబ్ సిగ్నల్ బయట సిగ్నల్ ఇవ్వలేదు. ఇది యూట్యూబ్.
చెప్పండి, ఎప్పటి నుంచి ఇక్కడ తెలిసి ఉంటుంది కదా అట్లా. ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఇక్కడ మనం నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ ఈ కౌంటర్ దగ్గర ఉంటారు న- నవనీత అని. ఇక్కడ ఆ చందా రూపంలో కలెక్ట్ చేస్తుంటారు. వాళ్ళని అడిగి మరి మరిన్ని విషయాలు అడుగు తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తేనండి, నా పేరు నవనీత.
ఇక్కడ ఏం చేస్తుంటారు మేడం?
ఇక్కడ డొనేషన్స్ కలెక్ట్ చేస్తుంటాను. అన్నదానము, డొనేషన్స్, మళ్ళీ ఇక్కడ అయ్యే కార్యక్రమాలకు అన్నిటికీ రిసిప్ట్స్ రాస్తుంటాం అన్నమాట. ఇక్కడ అమ్మవారి గురించి అని అన్నదానశాల కడుతున్నారు, త్రీ ఫ్లోర్స్ కడుతున్నారు. దాని గురించి ఫైవ్ క్రోర్స్ వరకు అవుతుంది. సో దాని గురించి అని డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నాం ఇక్కడ. అట్లా
ఏ విధంగా అమ్మవారి నిమిషాంబిక అమ్మవారికి భక్తులు ఎక్కడి నుంచి వస్తారు, ఏ విధంగా ఏ, జరుగుతాయి మన ఇక్కడ పూజలు?
ఇక్కడ బా- ఇక్కడ దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి అయితే చాలా మంది వస్తున్నారు. ఇంకా ఒక్క నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేసుకొని వెళ్తున్నారు. ఇరవై ఒక్క రోజు లోపల వాళ్ళ కోరిక నెరవేరుతుంది. సో వాళ్ళు వచ్చి మళ్ళీ ఓడి బియ్యం పోసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నారు. అట్లా చేసి ఓడి బియ్యం పోసి ఇష్టం ఉన్న వాళ్ళు చందా రాసిపోతున్నారు అమ్మవారికి. అన్నదానశాల కడుతున్నందుకు ఆరు వేల ఎస్ఎఫ్టి పడుతుంది. ఆరు వేలకు ఆరు వేల ఎస్ఎఫ్టి కాబట్టి ఎస్ఎఫ్టి రాస్తే వాళ్ళ పేరు అన్నదానశాలలో క- పేరు నమోదు చేస్తామన్నమాట. పుట్టిన రోజులకు, పెళ్లి రోజులకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు నేను చేయబట్టి క- అంటే మాదే ఇది గుడి, సోమ సోమక్షత్రియులదే సోమక్షత్రియులదే ఇది. కాబట్టి నేను ఇక్కడ ఒక సంవత్సరం నుంచి అయితే సేవ చేస్తున్నాను. అట్లా.
ఇవి ఇక్కడ స- ఈరోజు వసంత పంచమి సందర్భంగా భక్తులు అని ఆ, పెద్ద ఎత్తున తరలివచ్చిన విధంగా ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, అదేవిధంగా ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ పెద్ద ఆ, నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఆ, పూజలు ఘనంగా నిర్వహిస్తారని కూడా చెప్పుకొస్తారు. ఈ విధంగా చూస్తూనే ఉండండి Gr Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.